అందరికీ నమస్కారం. మీకు ఒక మంచి కథ, అప్పు నేర్పిన పాఠం. శివపురంలో అనంతాచారి అనే వైద్యుడు ఉండేవాడు. అనంతాచారి గారి చెయ్యి పడితే చాలు, ఎంతటి మొండి రోగమైనా ఇట్టే తగ్గుతుందని ఆ ఊళ్ళో ప్రతీతి. రోగం బాగైన వారు తమ సంతోషం కొద్దీ ఇచ్చినదే అనంతాచారి పుచ్చుకునేవాడు తప్పించి వాళ్లను ఇంత ఇమ్మని నిర్బంధించి అడిగేవాడు కాదు. అనంతాచారిని ఆ ఊరి ప్రజలు దైవంగా భావించేవారు. అనంతాచారి పేద బిక్కీకి వడ్డీ లేకుండా అప్పులిచ్చి ఆదుకునేవాడు. అప్పు కోసం వచ్చిన వాళ్ల సామానులు తాకట్టుగా ఉంచుకుని వాటిని కంటికి రెప్పలా కాపాడి వాళ్ళు ఎప్పుడు డబ్బు ఇస్తే అప్పుడు వారి సామాన్లను భద్రంగా ఇచ్చివేసేవాడు. ఒక రోజున కాంతయ్య అనే వ్యక్తి అనంతాచారి దగ్గరకు వచ్చి, ఆచారిగారు, పట్నంలో చదువుతున్న మా అబ్బాయికి డబ్బు అవసరం వచ్చింది. మీరు ఎలాగైనా సహాయం చేయాలి అన్నాడు. అనంతాచారి, నేను మీకు సహాయం చేస్తాను, ఏదైనా వస్తువు తెచ్చారా అని అడిగాడు. కాంతయ్య, నా మాట మీద మీ నమ్మకం లేదా? 2 రోజులలో మీ డబ్బు మీకు ముట్ట చెబుతాను. 2 రోజులకు వస్తువు మీ దగ్గర ఉంచడం ఎందుకని తీసుకురాలేదు అన్నాడు. అనంతాచారి, మీరు 2 రోజులలో డబ్బు ఇస్తానంటున్నారు కాబట్టి మీకు ఎంత డబ్బు అవసరమో చెప్పండి అన్నాడు. కాంతయ్య 2000 అవసరమని చెప్పడంతో అనంతాచారి 2000 రూపాయలు కాంతయ్యకు ఇచ్చాడు. కాంతయ్య అనంతాచారికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. కాంతయ్య చెప్పిన 2 రోజులే కాదు, 2 నెలలు కూడా అయిపోయినాయి. కానీ అనంతాచారికి కాంతయ్య డబ్బు ఇవ్వనే లేదు. అనంతాచారి మొహమాటస్తుడు కావడం వలన కాంతయ్యను డబ్బు ఎలా అడగాలో తెలియక సతమతమైపోసాగాడు. ఒకనాడు అనంతాచారి కాంతయ్య ఇంటికి వెళ్ళాడు. కాంతయ్య అనంతాచారిని సాదరంగా తన ఇంటిలోకి ఆహ్వానించాడు. కాంతయ్య, మీరు మా ఇంటికి వచ్చారు, విశేషమేమిటి? కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. అనంతాచారి, 2 నెలల క్రితం మీరు ఏ వస్తువు నా దగ్గర ఉంచకుండా 2000 తీసుకుని 2 రోజులలో ఇస్తాను అన్నారు. కానీ ఇంతవరకు మీరు ఆ డబ్బు నాకు ఇవ్వలేదు. ఆ విషయం అడుగుదామనే వచ్చాను అన్నాడు. కాంతయ్య ఆశ్చర్యపోతున్నట్లు నటిస్తూ, నేను మీ దగ్గర ఎప్పుడూ డబ్బు అప్పు తీసుకోలేదు. ఏదైనా వస్తువు లేకుండా మీరు ఎవ్వరికీ డబ్బు ఇవ్వరు కదా. అలాంటి వస్తువు ఏదీ ఉంచుకోకుండా మీరు నాకు అప్పిచ్చారా? ఈ మాట ఎక్కడైనా అంటే నవ్విపోతారు. ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి అన్నాడు.
అనంతాచారి అప్పటికేమీ చేయలేక వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగిన నెల రోజులకు పట్నంలో చదువుకుంటున్న కాంతయ్య ఒక్కగానొక్క కొడుకు రామేశం తండ్రిని చూడడానికి శివపురం వచ్చాడు. శివపురం వచ్చిన రామేశం 3 రోజుల పాటు చీకు చింత లేకుండా గడిపాడు. నాలుగవ రోజు తెల్లవారుతూనే అతడికి విపరీతమైన జ్వరం వచ్చింది. జ్వరంలో ఉన్న కొడుకును చూసి కాంతయ్య కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. శివపురంలో వైద్యుడు అనంతాచారి ఒక్కడే. కాంతయ్య తన మనసులో ఈ ఊరి వైద్యుడు అనంతాచారి ఒక్కడే, రామేశంకి వైద్యం చేస్తాడో చేయడో అని అనుకోసాగాడు. కాంతయ్య అనంతాచారి ఇంటికి వెళ్ళి, ఆచారిగారు, రామేశంకి విపరీతమైన జ్వరం వచ్చింది, మీరే కాపాడాలి అన్నాడు. అనంతాచారి వెంటనే బయలుదేరాడు. అనంతాచారి రామేశాన్ని పరీక్షించి కాంతయ్యతో, మీరేమీ కంగారు పడకండి, ఈ జ్వరం వేడి వల్ల వచ్చింది, ఈ గుళికలు వేసుకుంటే తగ్గుతుంది అని 2 గుళికలు రామేశం నోట్లో వేశాడు. గుళికలు మింగిన గంటసేపటికి రామేశంకి కాస్త జ్వరం తగ్గి మాట్లాడసాగాడు. కాంతయ్య అనంతాచారితో, ఆచారిగారు, మీరు నన్ను క్షమించండి, మీ దగ్గర 2000 రూపాయలు తీసుకుని లేదన్నాను. నా కొడుకు ప్రాణాలు కాపాడిన మీకు ఇవ్వవలసిన 2000 కాకుండా అదనంగా మరొక 500 ఇస్తున్నాను, తీసుకోండి అంటూ 2500 అనంతాచారి చేతికి అందించాడు. ఎంత మంచివారికైనా సాక్ష్యం తాకట్టు లేకుండా అప్పు ఇవ్వకూడదనే పాఠం నేర్చుకున్నాడు అనంతాచారి.